హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నేను ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. నేను వీడియో ఎవరి కోసం అయితే చేస్తున్నానో వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా మీకే తెలుస్తుంది. సరేనండి. చిక్కుడుకాయ కూర అయితే వండబోతున్నానండి. ఇదిగోండి నాటు చిక్కుడుకాయలండి. మొన్న వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే తెచ్చాను కదండి వీడియోలు. చిక్కుడుకాయలు అయితే ఇవ్వండి. టమాటా చిక్కుడుకాయ అయితే వండబోతున్నామండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఎవరో ఆకాశ రామన్న అంటండి, నా వీడియోని బాగా ఇమిటేట్ చేస్తున్నాడు. నేనే బాగా చేయట్లేదండి. ఏంటి మీకేనండి ఆకాశ రామన్న, ఆయనకే నేను ఎప్పుడు చెప్పేది. నేనేం చెడ్డగా ఏం చేయట్లేదు కదండి, వీడియోలు మంచిగానే చేస్తున్నాను కదండి. మీకు నచ్చకపోతే ఇలా చేయ అలా చేయని చెప్పాలి కానండి, ఎందుకండి అలా చేస్తున్నారు? మీ పిల్లలకి ట్రైనింగ్ బాగా ఇచ్చారు, పిల్లలకు బాగా ట్రైనింగ్ ఇచ్చారండి. పిల్లలు వస్తున్నాను ఏ కూర వండినా బాగుంది బాగుంది అని అంటున్నారండి అనేసి అని అయితే కామెంట్లు చేస్తున్నాడండి ఆకాశ రామన్న అంట. మరి ఎవరో మరి ఆయన నా వీడియోలనే అంత ఇమిటేట్ చేసే అంత ఆయనకి ఏంటో తెలియట్లేదు. నేను ఏమన్నా చెడ్డగా చేస్తున్నానా? నేనైతే మంచిగానే చేస్తున్నాను కదండి. నేను ఏదో ఇంటికాడ పని పాట లేక ఏం చేయట్లేదండి వీడియోలు. మా ఆయన కూడా ఒక్కడే కష్టపడతాడండి, పిల్లలిద్దరినే మమ్మల్ని పెంచాలండి. అందుకనేసి ఏదో ఒక విధంగా సాయపడాలనేసి నాకైతే పొలం పనులు రావండి. పొలం పనులు రాక నాకు వచ్చిన వంటలు అయితే నేనైతే మీకు చూపిస్తున్నానండి. నాకు వచ్చిన వంటలు, ఇంకా మా ఊర్లో ఏమేమి జరుగుతాయో, మా ఊరు ఎలా ఉందో అన్న అయితే మీకు నేను చూపిస్తున్నాను. నేను చెడ్డగా అయితే చేయట్లేదండి వీడియోలు. సిగ్గుపడాలని అంటున్నాడు. నేను అంత సిగ్గుపడడానికి నేను అంత సిగ్గుపడే వీడియోలు ఏం తీయట్లేదండి, నేను మంచిగానే తీస్తున్నానండి.
ఇదిగోండి టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం అయితే చిక్కుడుకాయలు వేసుకోవాలి. నేను అంత సిగ్గుమాలిన పని ఏం చేయట్లేదండి. నేనైతే వీడియోలు నాకు వచ్చిన వంటలు అయితే చేస్తున్నానండి. ఏదో ఈ వంటలు అలా చేసి నాకు వచ్చిన వంటలు నేను ఇలా చేసి వీడియోలో యూట్యూబ్లో పెడితే నాకు కూడా ఒక రూపాయి సంపాదన అని వస్తుందండి, మా ఆయనకి సాయంగా నిలబడతాననేసి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. మీరు అందరి సహాయం నాకు ఉంటుందా, సహకారం నాకు ఉంటుందా అనేసి మీ ఆశీస్సులతో ముందుకు వెళ్తాను. నేను ఒక రూపాయి డబ్బులు సంపాదిస్తున్నాను అనే ఆ ఆశతోటే నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. నేను మంచిగా తీసిన వీడియోలు అలానే పెడుతున్నాడు ఆయన. ప్రతి ప్రతి కామెంట్ కూడా ఆయన అలానే పెడుతున్నాడండి. ప్రతి వీడియోలో కామెంట్ అలానే చేస్తున్నాడండి ఆయన. మళ్ళీ మంచిగా పెట్టే వాళ్ళని కామెంట్లు మంచిగా పెడుతున్నారండి వాళ్ళు. వాళ్ళు పెడుతుంటే వాళ్ళని అంటున్నాడండి ఆయన, మీకు పని పాట ఏమి లేదండి, కామెంట్లు అలా చేస్తున్నారు, ప్రతి కామెంట్ ఫస్ట్ కామెంట్ మీరే చేస్తున్నారని మళ్ళీ వాళ్ళు కూడా అంటున్నాడండి ఆయన. ఆయన అంతా ఎందుకు వస్తుందో మరైతే నాకైతే తెలియట్లేదండి. నాకు సిగ్గులేదు, సిగ్గుపడాలి నువ్వు వీడియోలు తీయడానికి అని అయితే నన్ను అంటున్నాడు. నేను సిగ్గుపడక్కర్లేదండి, నేను మంచిగానే తీస్తున్నాను. నేను చూసే వీడియోలు అయితే మీకు నచ్చింది అండి. మీకు నచ్చి నా సబ్స్క్రైబ్ చేసి మీరైతే నన్ను అయితే ముందుకైతే నడిపిస్తున్నారు. మరి ఆయనకు ఒక్కడికి ఎందుకు నచ్చట్లేదు నాకైతే తెలియట్లేదు. నేను చేసి ఇప్పుడు నేను అనే మాటలకి ఇప్పుడు ఆకాశ రామన్న ఆయనే సిగ్గుపడాలండి నన్ను అడిగితే. ఇప్పుడు ఆయనే సిగ్గుపడాలి. అదిగోండి చిక్కుడుకాయలు అయితే మగ్గిపోయి ఇప్పుడు మనం ఉప్పు కారం పసుపు అయితే వేసుకోవాలి. అవునండి, పిల్లలకి నేను ట్రైనింగ్ బాగానే ఇచ్చానండి. ట్రైనింగ్ ఎలా ఇచ్చానంటే ఎవరితో మంచిగా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎలా గౌరవించాలి అనేది అయితే నేనైతే మంచిగానే ఇచ్చానండి ట్రైనింగ్. మరి మీకైతే మీ అమ్మ మీ డా మీ నాన్న మీకు ఆ ట్రైనింగ్ ఇవ్వలేదేమో అనుకుంటండి. ఎవరితో మంచిగా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అని మీ అమ్మ మీ నాన్న మీకైతే మంచిగా కామెంట్ చేయలేదంట అనుకుంటండి. ఆకాష్ రామన్న గారు, మీ అమ్మ మీ నాన్న మంచిగా మీకు ట్రైనింగ్ ఇచ్చిందైతే ఇప్పుడు నన్ను ఇలాగైతే మీరు ప్రతి కామెంట్లో నన్ను ఇలాగైతే అనరు. మీకు నా వీడియోలు నచ్చినాయి అనుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను డిస్కరేజ్ చేయకండి. నా వీడియోలు నచ్చకపోని అనుకోండి మానేయండి చూడటం. అంతేగాని ఎందుకండి ప్రతి వీడియోలోని కామెంట్లోని మీరు అలాగా మీరు ఎలాగా కూలి పనికి వెళ్ళి బతకండి, పని పాట లేదా? మరి మీకు పని పాట లేదే అండి మీరు నన్ను అలా అనడానికి. నా పిల్లలకైతే ఆ మాత్రం జ్ఞానం ఉందండి. నేను చేసిన వంట ఎలా ఉందని చెప్పడానికి నా పిల్లలకి ఆ మాత్రం జ్ఞానం ఉందండి. మీకు ఆ జ్ఞానం కూడా లేదా అండి మీరు అలా మాట్లాడడానికి? నేనేం తప్పు చేస్తున్నానని మీరు అలా నన్ను అంటారండి ప్రతి వీడియోలోని? నేను ఏమైనా చేస్తున్నాను?
ఆకాశ రామన్న గారు, మీకు ఇదే చెప్తున్నానండి. మీరు నచ్చినాయి అనుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నచ్చకపోతే డిస్కరేజ్ చేయకండి. మీరు మీరేం మాట్లాడవసరం లేదండి, మీరేం కామెంట్స్ చేయవసరం లేదండి. ప్రత్యేకించి మీకోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి నేను. ఎందుకంటే మీరు నన్ను ఇలా అన్నారు కాబట్టి నేను మీకు సమాధానం, నేను ఫస్ట్లోనే సమాధానం చెప్పగలనండి. ఎందుకంటే అలానే అంటారు అనేసి నేను పాజిటివ్గా తీసుకున్నానండి. సరేనండి, మీకు కనుక ట్రైనింగ్ మీకు మీ అమ్మ మీ నాన్న ట్రైనింగ్ మీకు నేర్పలేదు కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలో మీకు తెలియట్లేదు, ఎవరిని ఏమనాలో మీకు తెలియట్లేదు. నా పిల్లలు ఒకరికి ఎనిమిది సంవత్సరాలు, ఒకరికి తొమ్మిది సంవత్సరాలు అండి. నా పిల్లలకి వాళ్ళకి ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో, ఎవరితో ఎలా ఎవరిని ఎలా గౌరవించాలో వాళ్ళకైతే నేను నేర్చుకో నేర్పించానండి. ఎలా మాట్లాడాలో అన్నది నేనైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చానండి. ఇది ఒప్పుకుంటానండి, నా పిల్లలకి నేను ట్రైనింగ్ ఇచ్చుకుంటాను. తల్లి కాకపోతే ఎవరు ఇచ్చుకుంటారండి పిల్లలకి ట్రైనింగ్? మీరు ఇస్తారేంటండి వచ్చి? నా పిల్లలకి నేను కాకపోతే ట్రైనింగ్ ఎవరిస్తారు? మీరు ఇస్తారా వచ్చి? నా పిల్లలకి కాబట్టి ట్రైనింగ్ నేనే ఇస్తాను. నా పిల్లలకు ఉన్నంత జ్ఞానం మీకు ఉందండి? నా పిల్లలకు ఉన్నంత బుద్ధి మీకు ఉందండి? అలా ఉంటే అలాగ మీరు కామెంట్లు చేయరండి. మీరు అలా కామెంట్లు చేసి మీరైతే అలా మాట్లాడరండి. మీరు అలా నాకు కామెంట్లు ఎత్తి పెట్టరండి. సరేనండి. ఇదిగోండి, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట కూడా ఆకాశరామన్న అన్న అతనికేనండి. ఏం చేసుకుంటున్నాను.
మంచి తాగొచ్చు కదా, ఎక్కువ వస్తుంది కదా.
రాత్రి నుంచి వస్తున్నాయి.
రాత్రి నుంచి టమాటా చిక్కుడుకాయ
చిక్కుడుకాయలు బాగున్నాయి కదా, కూర కూడా బాగా కుదిరింది.
బాగుంది.